ఇరాన్ అధ్యక్షుడిగా ఉన్న సద్దాం హుస్సేన్ని ఇంట్లో నుంచి బయటకు లాక్కొచ్చి కుక్కను కొట్టినట్లు ఎలాగైతే కొట్టారో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలా కొట్టబోతున్నారట. ఆ రోజులు దగ్గర పడ్డాయట. ఈ వ్యాఖ్యలు చేసింది గుంటూరు నుంచి తెలుగుదేశం పార్టీ ఎంపీగా పోటీ చేయబోతున్న పెమ్మసాని చంద్రశేఖర్ అని చెప్పే ఎవరో మరి ఎన్ఆర్ఐ అంట. డబ్బులు ఉన్నాయి, వచ్చి ఆ డబ్బులు ఇచ్చేసి పార్టీ ఫండ్ ఆ నాయకులకి ఈ నాయకులకి ఇచ్చేసి తీసేసుకొని పోటీ చేసేసి గెలిస్తే ఇంకా ఆ వేరే దేశానికి ఇటుగా అప్పండం చేసుకుంటూ ఉంటారేమో. ఇటువంటి వాళ్ళు సద్దాం హుస్సేన్ లాంటి నియంతను కుక్కను కొట్టినట్లు ఏ విధంగా అయితే కొట్టారో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ విధంగానే కొడతారా? చరిత్రను తెలుసుకోండి రా బాబు మీరు. మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు చేరుతాయి, మీలాంటి వాళ్ళే చట్టసభలకు పోతారు, మీలాంటి వాళ్ళు చరిత్రలు మార్చేసి మరి అమెరికాలో ఉన్నట్టున్నాడు. పాశ్చాత్య మీడియా చెప్పింది కదా అని చెప్పి సద్దాం హుస్సేన్ విలన్ అయిపోయాడు ఇటువంటి దరిద్రులకు. పాశ్చాత్య మీడియా అందరినీ విలన్ చేసింది రా బాబు. సద్దాం హుస్సేన్ విలన్ చేసింది, చెగువేరాని విలన్ చేసింది, ఫిడెల్ క్యాస్ట్రోని విలన్ చేసింది, హ్యూగో చావెజ్ని విలన్ చేసింది, ఒమర్ టోర్జెస్ని విలన్ చేసింది, రోల్డోస్ని విలన్ చేసింది. వాళ్ళు చేసిన పాపం ఏంటంటే, అరే మా సంపద, మా దేశం, మా ప్రజలు అంతా మావే, మీ పెత్తనం ఏంట్రా మా మీద, మీ దేశంలో మీరు చూసుకోండి రా, మా దేశంలో మేము చూసుకుంటామని నినదించి నీలాంటి ఫ్యూడల్ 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 మనస్తత్వం భావాజాలం ఉన్న అటువంటి వాళ్లకు వ్యతిరేకంగా నిలబడినందుకు ధనం ఉంది, బలం ఉంది, ఆయుధాలు ఉన్నాయి, విచ్చల విడిగా ప్రపంచమంతా గుప్పెట్లోనే ఉంది కాబట్టి చిన్నోళ్ళను చంపేసినంత ఈజీ అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని కుక్కను కొట్టినట్లు ఈడ్చుకొని వచ్చి కొట్టడానికి. నిజమేలే, జగన్ ఇటువంటి వాళ్ళకి ఎందుకు నచ్చుతాడు? ఇటువంటి వాళ్ళకి జగన్ ఎందుకు నచ్చుతాడు? అమరావతిలో పేదలకు ఇల్లు ఇస్తామంటే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పి అక్కడ ఇల్లు ఇవ్వకుండా న్యాయస్థానాలకు వెళ్ళి అడ్డుకున్నటువంటి భావాజాలం ఉన్న మనుషులు కదా. ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణాలు చేపడితే అటువంటివి అడ్డుకున్న ఫ్యూడల్ మనస్తత్వం ఉన్న భావాజాలం ఉన్న మనుషులు కదా. ఇంగ్లీష్ పిల్లలకి, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్యిస్తామంటే ఒప్పుకోని మనుషులు జగన్ ఎట్లా నచ్చుతాడు? అటువంటి మనుషులకి జగన్ ఎట్లా నచ్చుతాడు? పేదలకు కాసింత ఆర్థిక భరోసా కల్పిస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అని చెప్పిన వాళ్ళు కదా. ఆ వెనిజులా ఎందుకు అట్లా అయిందో కనుక్కోండి రా బాబు చరిత్ర. అందరినీ కాళ్ళు చేతులు కట్టేసి నా దగ్గర ఇసిపెట్టాలి రెండు రోజులు, ప్రపంచ చరిత్ర చెబుతా వీళ్ళకు ఎందుకు ఏ దేశం ఎందుకు నాశనం అయిపోయిందో. ఇటువంటి మీలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళ వల్లే రా బాబు నాశనం అయిపోయింది, చరిత్రలు నాశనం అయిపోయినాయి. అందుకే తెలుసుకోవాలి. మొత్తం అందరి సొమ్ము మీలాంటి వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు మొత్తం అందరిది మీరు లోక్కోవాలి, మీరు లాక్కోవాలి, మొత్తం మొత్తం మీ దగ్గరే పోగేయాలి. అందరికీ ఏమంటారు, అందరి బతుకులు మాత్రం బా మారద్దు. వాడికి ఇల్లు ఉండద్దు, వానికి చదువు వద్దు, వాళ్ళ పిల్లలు చినిగిపోయిన బట్టలు వేసుకోవాలి, వాళ్ళ పిల్లలు మాత్రం మంచి పౌష్టికాహారంగా తినొద్దు, ఆ ప ఆ పిల్లలు ఏమంటారు, ఆ పేదోళ్ళు మంచిగా తిండి తినొద్దు, ఆ గర్భవతులు ఉన్న వాళ్ళు అట్లే పోవాలి, ఆ లోపల పిల్లలు అట్లే పోవాలి, పౌష్టికాహారం లోపంతో పుట్టాలి, రక్తహీనతతో పుట్టాలి, వాళ్ళు అట్లే ఉండాలి. నీలాంటి వాడు మాత్రం విచ్చలవిడిగా పోయి సంపాదించుకొని డబ్బులు వచ్చి ఇక్కడ వెదజల్లేసి ఎంపీ అయిదామని చెప్పి మీలాంటి వాడు ప్రయత్నాలు చేయొచ్చు, ప్రయత్నాలు చేయొచ్చు. చరిత్ర తెలుసుకోరు. జగన్ మళ్ళీ కుక్కను కొట్టినట్లు కొడతారంట. పిచ్చి పిచ్చి కూతలు, పిచ్చి పిచ్చి కథలు. కొందరు పోలీస్ కంప్లైంట్ చేసినట్టున్నారు మరి ఇతగాడి మీద. నోటికి ఎట్లా ఇమ్మీడియట్గా ఇట్లాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడిన వాళ్ళను ఆ ఎన్నికల కమిషన్ హ్యాపీ బ్యా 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 కదా, అది కూడా అవి కూడా బ్యా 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 కదా. అటువంటివి కనుక యాక్టివ్గా పనిచేస్తుంటే పోటీ చేసే అర్హత లేదని చెప్పి ఇసిరి ఇట్లాంటి వాళ్ళకి టికెట్ లేకుండా అవతల ఇసిరి పడేయాలి ఇట్లాంటి వాళ్ళను. వీళ్ళు ఒక ఐదేళ్ళు పోటీ చేసే అవకాశం లేకుండా అని ఎక్కడ మళ్ళీ పోతారు, పోయి ఎక్కడ పోయి వ్యాపారాలు చేసుకుంటారు. చేసుకుంటే చాలా తప్పేం లేదు, కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడడం దేనికి? చరిత్ర తెలియనప్పుడు నేర్చుకోవాలి. వీళ్ళు అమెరికాలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నుంచి కొట్టేస్తే ఆ జనాలు చూస్తూ కొట్టేయండి కొట్టేయండి అని చెప్పి చూస్తూ ఉంటారు. మరి ఆధిపత్యం ఉన్నాడు వేరే దేశాల వాళ్ళ దగ్గర అంతా దోచుకుంటే ఎదురు తిరుగుని చంపేస్తే ఆ ఎదురు తిరిగినోడు విలన్ అయిపోతాడు, ఎదురు తిరుగుడు విల విలన్ అయిపోతాడు. మీరు విలన్ అంటే విలన్ అనాలి, మీరు హీరో అంటే హీరో అనాలి. మిగిలిన వాళ్ళందరూ ఎర్రిపప్పులు ప్రేక్షకులుగా ఉండాలి. పిచ్చి పిచ్చిగా అన్నీ మాట్లాడుకుంటూ పోతూ అంటే.